హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే కమర్షియల్ షాప్లో కాస్ట్లో ఉన్న ఏడు లక్షల రూపాయల ప్రాపర్టీ దగ్గర అయితే ఉన్నామండి. లైవ్ లొకేషన్ వీడియో అయితే తీస్తున్నాను. చాలామంది అయితే అడుగుతున్నారనమాట, ఈ షాప్ ఏంటి, ఎంతవరకు ఉంటుంది, ఎస్ఎఫ్టీ ఏంటి, చుట్టుపక్కల లొకేషన్ ఏంటి అని అడుగుతున్నారు. సో దాని గురించి అయితే లైవ్ లొకేషన్ వీడియో అయితే తీస్తున్నానండి. ఇది జక్కంపూడి కాలనీలో అయితే మనకి ఈ కమర్షియల్ షాప్ సేల్కి రావడం అయితే జరిగింది. ఇది అలాట్మెంట్ అంటే ఏడు లక్షల రూపాయలు అనమాట. మనకి వచ్చేసేసరికి మూడు లక్షల అరవై వేల వరకు అయితే డిపాజిట్ అయితే ఉంటుంది. సో ఏడు లక్షలకైతే దీన్ని సేల్కి అయితే పెట్టారు. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉందండి. చుట్టుపక్కల ఉన్న లొకేషన్, ప్రాపర్టీ అయితే చూద్దాం ఒకసారి. ఇదైతే లొకేషన్ జక్కంపూడి కాలనీలో వచ్చింది మనకి ఇది. ఇది మొత్తం కూడా లొకేషన్. ఇది వచ్చేసేసరికి ఇది అండి షాపు. మీకు వరుస ఇలా షాపులు అయితే ఉంటాయి. సో జక్కంపూడి కాలనీలో మనకి ప్రాపర్టీ వచ్చేసేసరికి ఏడు లక్షలకి రావడం జరిగింది. మూడు లక్షల ఎనభై వేల వరకు అయితే మనకి డిపాజిట్ అయితే ఉంటుంది. డైరెక్ట్ అలాట్మెంట్ అయితే అవుతుందండి మీకు ఈ ప్రాపర్టీకి. అలాటర్ అయితే అమ్ముతున్నారు ఈ ప్రాపర్టీని. సో ఐడి నెంబర్ మారింది. I D number six one seven one అండి, కొంచెం గమనించండి. I D number six one seven one. ఇది ప్రాపర్టీ. షాపు షట్టర్ వేసేసి మన లొకేషన్ వీడియో తీసుకుందాం. సో చుట్టూ లొకేషన్ అయితే చూపిస్తాను మీకు. ఇంకా ఇది జక్కంపూడి కాలనీ టౌన్లో అయితే ఉందన్నమాట. మనకైతే ఏడు లక్షల రూపాయలకైతే సేల్కి రావడం జరిగిందండి. సో ప్రాపర్టీ అయితే ఇది. మనం చుట్టూ ఉన్న లొకేషన్ అయితే ఒకసారి చూపిస్తాను మీకు తీసుకెళ్ళి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి I D number six one seven one అని తెలియజేయండి. మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. సో మొత్తం అయితే బాగా జనాలు అయితే ఉంటారండి. కమర్షియల్ వే బాగా పనికొస్తుంది. మెడికల్ షాప్ కూడా పక్కనే ఉంది చూడొచ్చు. సో మెడికల్ ఇప్పుడు ప్రజెంట్ అదైతే అద్దెకి కూడా ఇచ్చినట్లయితే ఒక ఆరు వేల రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. బండి Okay sir. So లొకేషన్ అయితే చూపిస్తున్నా మీకు. ఫోన్ ఫోన్ ఇచ్చే స్ట్రైట్. ఇదైతే లొకేషన్. ఫోన్ ఇచ్చే.
పక్కకి పరా ఈ సందులో అలాగ వెళ్దాం. పోనీ స్ట్రైట్ పోనీ, మెయిన్ రోడ్డుకి ఎక్కించి. ఈ జక్కంపూడి కాలనీ అంటారు. ఈ ఏరియాలో మనకి రావడం జరిగిందంటే కమర్షియల్ షాపు ఏడు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. రోడ్డు కూడా మీ కింద చూపించాను కదా వీడియోలో. సేమ్ అన్నీ కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్లే ఉంటాయండి, పెద్ద రోడ్లే ఉంటాయి. మెయిన్ రోడ్లు వచ్చేసరికి ఫిఫ్టీ ఉంటుంది. ఇది జక్కంపూడి టౌన్కి, అదే మన జక్కంపూడి కాలనీకి వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట మీరు చూస్తుంది. సో కమర్షియల్ షాపు ఎవరైనా ఓన్గా వ్యాపారం పెట్టుకునే వాళ్ళకి బాగా పనికి వస్తుందండి. ఓన్ వ్యాపారం పెట్టుకునే వాళ్ళకి, ఏదైనా షాప్ రన్ చేసుకున్న వాళ్ళకి మీరు ఏంటంటే ఓన్ షాప్ అనుకోవచ్చు. మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి ఏడు లక్షల రూపాయలకి అయితే వస్తుంది. చూశారు కదా జనాలు ఎలాగైతే ఉన్నారో, ఫుల్గా అయితే ఉంటారు. ఏ వ్యాపారం పెట్టినా బాగుంటుంది. ఫుడ్ బిజినెస్ కావచ్చు, లేకపోతే సెల్ కావచ్చు, బ్యూటీ పార్లర్ కావచ్చు, లేకపోతే మన టైలరింగ్ షాప్ కావచ్చు. అలాంటి షాప్లు ఏది పెట్టుకున్నా మనకు ఆ షాప్కి అయితే బాగా బాగుంటుంది. ఆ ఏరియాలో ఎక్కువ మాస్ ఉంటారు కాబట్టి మీకు ఎక్కువ వ్యాపారం జరుగుతుంది. ఆల్రెడీ మెడికల్ షాప్ వాళ్ళు కూడా చూశారు కదండి, మీకు దగ్గర దగ్గరగా త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఆ రేంజ్ అయితే ఉంటుంది. లోపల డైరెక్ట్ అలాట్ అవుతుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వివరాల గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసినట్లయితే వివరాలు అయితే తెలియజేస్తాండి. Thank you thank you for watching S B associate Nazeer.